జూన్ పన్నెండునే విద్యా కానుక. అవును, విద్యాశాఖ అధికారులు కీలక ఆదేశాలు. రాష్ట్రంలో జూన్ పన్నెండున స్కూల్ తెరిచే నాటికి విద్యా కానుక ద్వారా అందించే పాఠ్యపుస్తకాలు, నోట్ నోట్బుక్స్తో పాటు యూనిఫామ్, బ్యాగులు వంటివన్నీ కూడా విద్యార్థులకు అందించాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ముఖ్యంగా ఈ పథకాలన్నీ కూడా సమగ్రంగా అమలు అయితే చేయడానికి అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. జూన్ పన్నెండు స్కూలు పునఃప్రారంభం అవుతాయి కాబట్టి పదవ తేదీలోగా విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లు అందజేసేందుకు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని చెప్తున్నారు. ఇప్పటికే ఎనభై రెండు శాతం పాఠ్య పుస్తకాలన్నీ మండలాలకు అయితే చేరిపోయినాయి అనమాట. అయితే యూనిఫామ్ కావచ్చు, నోటు పుస్తకాలు కావచ్చు, బ్యాగులు కావచ్చు, టైలు కావచ్చు, ఇవన్నీ కూడా సో అన్నీ కూడా మండలాలకు అయితే పంపించారనమాట. స్కూలు ప్రారంభమైన రోజే ఈ పథకాలకు సంబంధించి విద్యా కానుక పథకానికి సంబంధించి విద్యార్థులందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా విద్యా కానుక అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.